హాయ్ అండి, నమస్తే. నేను మీ Lakshmi. Welcome back to our channel. ఈరోజు మనం గోరుచిక్కుడుకాయలు చెనిగ్గింజలు వేసి కారపులుసు అండి, సూపర్గా ఉంటుంది. ఇది తిరుపతి సైడ్ రెసిపీ అండి, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. గోరుచిక్కుడుకాయలు అంటే అవేనండి చిక్కుడుకాయలు, మేము గోరుచిక్కుడుకాయలు అంటాం. సంగటికి అయితే ఎక్సలెంట్గా ఉంటుంది, వేడి వేడి సంగటికి ఈ గోరుచిక్కుడుకాయలు చెనిగ్గింజల కర్రీ. ఇప్పుడు మనం ప్రాసెస్ స్టార్ట్ చేద్దాం. ఇది ఎలా చేయాలనో. ఒక కప్పు చెనిగ్గింజలు నేను బాగా కడుక్కునేసి నానబెట్టినానండి. మనకి ఒక గంట ముందే నానితే చాలా బాగుంటుంది. ఈ కప్పుతో తీసుకున్నాను నేను చెనిగ్గింజలు. అలాగే ఒక అరకప్పు గోరుచిక్కుడుకాయలు, అవి కూడా బాగా ఒలిసి కడిగి పెట్టుకున్నా. చెనిగ్గింజలు ఇట్లా నీళ్ళల్లో నానితే చాలా బాగా ఉబ్బుతుంది కూర. కొద్దిగా చింతపండు, ఒక టమోటా మీడియం సైజుది. ఇప్పుడు మనం గోరుచిక్కుడుకాయలని చెనిగ్గింజల్ని ఉడకబెట్టుకునేద్దాం. స్టవ్ మీద పెనం పెట్టుకునేసి ఇప్పుడు మనం చిక్కుడుకాయల్ని చెనిగ్గింజల్ని కూడా వేసుకునేసి బాగా ఉడికించుకోవాలి. నేను ఆల్రెడీ చెనిగ్గింజలు కడిగి పెట్టుకున్నాను కాబట్టి ఇట్లా వాటర్తోనే వేసుకునేసినాను. మళ్ళీ దీంట్లో ఇంకొక చెమ్ము నిండా వేసుకునేసి ఇందులో కొద్దిగా సాల్ట్ వేసుకునేసి దీన్ని బాగా ఉడికించుకునేద్దాం. మనం మధ్య మధ్యలో చూసుకుంటూ ఉడికిందా లేదా అని ఉడికించుకోవాలండి. మంట మీడియంలో పెట్టుకొని ఉడికించుకోవాలి. ఇప్పుడు మనం ఒక 5-10 నిమిషాలు దీన్ని బాగా ఉడికించుకుంటే సరిపోతుంది. నేను ఒక 5-10 నిమిషాల తర్వాత మూత తీసి మరొకసారి చూద్దాం మనం ఉడికిందా లేదా అని. చూస్తున్నారు కదా, ఇవి ఆల్మోస్ట్ సగం ఉడికిపోయింది. ఒకటి పట్టుకొని చూస్తే మనకు తెలుస్తుంది ఉడికిందా లేదా అని. ఇంకా ఒక 5 నిమిషాలు ఉడికితే సరిపోతుంది. మరొక నిమిషం మూత పెట్టేసి మనం ఇంకొక 5 నిమిషాలు ఉడికించుకునేస్తే చిక్కుడుకాయలు శనగ్గింజలు బాగా ఉడికిపోతాయండి. ఒక 5 నిమిషాల తర్వాత మళ్ళీ మనం మూత తీసి చూస్తే, చూసారు కదా, ఇప్పుడు నీళ్ళు కూడా కొంచెం తగ్గిపోయినాయి. అంటే మనకి ఇది ఉడికిపోయినట్టేను. మనకి చిక్కుడుకాయ పట్టుకొని చూస్తే ఉడికిందా లేదా అని తెలుస్తుంది. అట్లే శనగ్గింజలు కూడా ఒకటి నోట్లో వేసుకొని చూస్తే తెలుస్తుంది ఉడికిందా లేదా అని. ఇప్పుడు ఇది ఉడికిపోయిందండి. దీన్ని పక్కన పెట్టుకునేసి మనం స్టవ్ మీద పెనం పెట్టుకునేసి ఒక 3-4 స్పూన్లు ఆయిల్ వేసుకునేద్దాం. ఇందులో ఒక అర స్పూను ఉద్దిపప్పు ఆవాలు వేసుకునేసి ఒకటి మీడియం సైజు కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ, ఒక 4-5 తెల్లబాయలండి ఇట్లా కొట్టి వేసుకోవాలి. ఆవాలు చిటపట అన్న తర్వాత ఇవి వేసుకునేస్తే సరిపోతుంది. ఇవి వేసుకునేసి ఒక 2 ఎండుమిరపకాయలు కూడా తుంచి వేసుకునేద్దాం. అట్లే మనం కట్ చేసి పెట్టుకున్న టమాటా కూడా వేసుకుందామండి. మీరు ఒకవేళ టమోటా ఎక్కువ తీసుకొని చింతపండు తక్కువ తీసుకోవాలనుకుంటే చిన్నవి 2 తీసుకోండి టమోటాలు. కొద్దిగా ఒక అరదబ్బ నిమ్మ సైజ్ అంతా చింతపండు తీసుకునేస్తే సరిపోతుంది. ఇప్పుడు ఇందులో కొద్దిగా కరివేపాకు కూడా వేసుకునేసి ఇది బాగా కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు మనం మంట మీడియంలోనే పెట్టుకొని ఫ్రై చేసుకుందాం. ఇవి కొంచెం కలర్ వచ్చిన తర్వాత మనం టమోటా వేసుకునేస్తే సరిపోతుంది. చూసారు కదా, బాగా కలర్ వచ్చింది. ఇప్పుడు మనం టమాటా కూడా వేసుకునేసి దాన్ని కూడా బాగా మగ్గనిచ్చుకునేస్తే మనకి కర్రీ బాగుంటుందండి. నేను మీడియం సైజు తీసుకున్నాను టమోటా కాబట్టి చింతపండు కొంచెం తగ్గించి తీసుకున్నా. ఒకవేళ మీరు టమోటాలు ఎక్కువ తీసుకునేస్తే చింతపండు కొంచెం తగ్గిండి, మరి పుల్లగా ఉంటే కూడా కూర బాగుంటుంది కదా. ఇట్లా మధ్య మధ్యలో చూసుకుంటూ ఇట్లా కలుపుకోవాలి. ఇది ఇంకా కొద్దిసేపు ఒక 2 నిమిషాలు అయితే ఇది బాగా మగ్గిపోతుంది. ఇట్లే కలబెట్టుకుంటూ ఉండి 2 నిమిషాల తర్వాత ఇది బాగా ఇట్లా మగ్గిపోయింది కదా. ఇప్పుడు ఇందులో ఒక అర టీ స్పూన్ పసుపు, 1.5 స్పూను మిరప్పొడి, 2 స్పూన్లు ధనియాల పొడి వేసుకునేద్దాం. దీంట్లో కొంచెం కారంగా ఉన్నా కూడా బాగుంటుందండి. నాకు ఇది కారంగా ఉంది కాబట్టి మిరప్పొడి 1.5 స్పూన్ వేసిన. మీకు ఒకవేళ కారం తక్కువ ఉంటే 2 స్పూన్లు వేసుకోండి మిరప్పొడి. మొత్తం ఇట్లా వేసుకునేసి దీన్ని బాగా ఒకసారి ఇట్లా బాగా కలబెట్టుకోవాలి. ఇట్లా బాగా కలబెట్టుకున్న తర్వాత మనం ఉడకపెట్టి పెట్టుకున్నాం కదా శనగ్గింజల్ని, గోరుచిక్కుడుకాయల్ని, అవి కూడా ఇందులో వేసుకునేద్దాం. వేసుకునేసి అవి ఒక 2 నిమిషాలు బాగా ఉడికించుకునేసి మనం నానబెట్టుకున్న చింతపండు అంతా బాగా పిసికేసి రసం తీసి పెట్టుకోవాలి. చింతపండు రసం అనేది ఇవి కొంచెం ఉడికిన తర్వాత వేసుకుంటే మనకు బాగుంటుంది. మొత్తం వేసుకున్నాం కదా, దీన్ని ఒకసారి బాగా ఇట్లే కలబెట్టేసి ఒక 2 నిమిషాలు దీన్ని ఇట్లే ఉడికించుకోవాలి. మూత పెట్టకుండా మధ్య మధ్యలో చూసుకుంటూ ఉడికించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఏదైనా కొంచెం ఉప్పు కారం తక్కువైనా చూసుకోవచ్చు. నాకు కొంచెం సాల్ట్ తగ్గిందండి, కొద్దిగా వేసినాను. ఇప్పుడు దీన్ని బాగా ఇట్లా కలబెట్టి ఒక 2 నిమిషాలు దీన్ని ఇట్లే ఉడికించుకుందాం. ఇట్లా నేను చూపిస్తూ ఉన్నట్టుగా కలబెట్టుకుంటూ ఉండాలి. చూసారు కదా, 2 నిమిషాల తర్వాత గ్రేవీ కూడా బాగా వచ్చింది. ఇప్పుడు మనం కలిపెట్టుకున్న చింతపండు నీళ్ళు వేసుకునేసి మరి ఇంకొద్ది వాటర్ వేసుకునేస్తే సరిపోతుంది. చింతపండు నీళ్ళు మొత్తం వేసుకునేద్దాం. ఇందులో ఇంకొద్దిగా నీళ్ళు వేసుకునేసి మరొక 2 నిమిషాలు ఉడికించుకునేస్తే సరిపోతుందండి. మనకి ఇది చాలా బాగుంటుంది. బయట పెట్టినా కూడా ఏం కాదు. ఒకసారి కావాలంటే మీరు చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఇది పుల్లగా కారంగా తింటూ ఉంటే సంగటికి. చూసారు కదా, 2 నిమిషాల తర్వాత మళ్ళీ ఇది బాగా చిక్కబడిపోయింది కదా. ఇప్పుడు మనం ఇందులో కొంచెం జీలకర్ర పొడి అండి, నేను ఇంట్లోనే ప్రిపేర్ చేసి పెట్టుకుంటాను. నేను ఇట్లా పులుసు కూరలకి, మసాలా కూరలకి వేసుకుంటానండి జీలకర్ర పొడి ప్రతి దాంట్లో, మనకి జీర్ణం బాగా అవుతుందని. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకునేసి ఒక 2 నిమిషాల తర్వాత దీన్ని ఇట్లే వదిలేస్తే ఇంకొంచెం చిక్కబడిపోతుంది. ఇప్పుడు మనం ఇందులో కొత్తిమీర వేసుకునేద్దాం. మనకి అరగని వాటర్లకు కూడా ఇట్లా జీలకర్ర పొడి వేసుకున్నామంటే చాలా బాగా జీర్ణం అవుతుందండి. ఇట్లా మసాలాలు కానీ పులుసులు కానీ మీరు కూడా ఒకసారి చేసుకొని చూడండి, చాలా బాగుంటుంది. ఈ కర్రీని కూడా ఒకసారి చేసుకొని చూడండి. చెనిగింజలు గోరుచిక్కుడుకాయలే కదా, ఏం బాగుంటుందో అనుకుంటారేమో. ఒక్కసారి చేసుకునేసి ఇట్లా సంగటి చేసుకొని తినండి, మీకే మళ్ళీ మళ్ళీ ఇదే చేసుకొని తినాలనిపించే అంత టేస్టీగా ఉంటుంది. పుల్లగా కారంగా చాలా బాగుంటుందండి. ఈ కూరని తిరుపతి సైడ్ చాలా బాగా చేసుకుని తింటారు. చెనిగింజలు గోరుచిక్కుడుకాయ కారపులుసు అని చెప్పి సూపర్గా ఉంటుంది సంగటికి. నేను కూడా మా ఇంట్లో చేస్తూ ఉంటాను కాబట్టి ఇప్పుడు చూపిస్తూ ఉన్నానండి. ఈ వీడియో మీకు నచ్చితే ఒక్క లైక్ చేయండి. నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తా అంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉండే బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను పెట్టే వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది.